హాయ్ హలో ఇవాళ మనం ఒక కీర్తన గురించి మాట్లాడుకోబోతున్నాం అదేంటంటే బ్రోచే వారెవరురా శంకరాభరణంలోని పాటలు వింటున్న సమయంలో నేను ఈ కీర్తన విన్నాను ఈ కీర్తనలో నాకు చాలా నచ్చిన ఆసక్తికరంగా అనిపించిన పదం గురించి ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం అదేంటంటే భాసురముగా ఇందులో ఒక వాక్యం ఉంటుంది భాసురముగ కరి రాజుని బ్రోచిన వాసుదేవుడవు నీవు కదా అంటారు ఇక్కడ భాసురముగా అనే పదానికి అర్థం ఏంటని నేను చాలా వెతికాను నాకు ఒక చి నాకు తెలిసిన అర్థం ఏంటి నేను అర్థం చేసుకున్నది ఏంటి ఆ పదానికి అర్థం ఏమై ఉంటుందని నేను ఊహించింది మీతో పంచుకోవాలనుకుంటున్నాను బాసురముగా కరిరాజును బ్రోచిన వాసుదేవుడము నీవు కదా అంటారు ఇది రాసింది ఎవరు అంటే మైసూరు వాసుదేవాచార్య అయితే ఇక్కడ నేను అర్థం చేసుకున్నది ఏంటంటే మోక్షానికి సంబంధించిన వాక్యం అది భాసురము అంటే చాలా వేగంగానే అర్థం వస్తుందని నేను అనుకుంటున్నాను మెరుపు వేగంతో వచ్చి కరిరాజును అంటే అక్కడ గజేంద్రుడు అర్థం గజేంద్ర మోక్షం గురించి చెప్తున్నారు సో మెరుపు వేగంతో వచ్చి బాసురముగా వచ్చి కలిరాజు బ్రోచిన అంటే గజేంద్రుణ్ణి రక్షించిన వాసుదేవుడు అంటే విష్ణువు నువ్వే కదా అని అంటున్నారు అనమాట సో ఇక్కడ బాసురముగా అనే పదానికి నేను అర్థం చేసుకున్నది ఇది అనమాట ఈ మెరుపు వేగం అని నేను అనుకోవడానికి ఒక రీజన్ ఉంది అదేంటంటే పోతన మహాభాగవతం రాసినప్పుడు సిరికిన్ చెప్పడం ఒక పద్యం ఉంటుంది గజేంద్ర ఉంది అక్కడ విష్ణుదేవుడు ఎంత వేగంగా వచ్చి గజేంద్రుడిని రక్షిస్తాడు అనేది చాలా గొప్పగా వర్ణిస్తాడు ఆ పద్యంలో అయితే ఆ పద్యానికి ఉన్న ఈ వాక్యానికి మధ్యలో కాస్త పోలిక ఉన్నట్టుగా నాకు అనిపించింది ఆ రెండింటినీ సమన్వయం చేస్తే కూడా నాకు అర్థమైంది ఏంటంటే బాసురముగా అనే పదానికి వేగంగా మెరుపు వేగం అనే అర్థం ఉందని నేను అనుకుంటున్నాను ఇలాంటి గొప్ప గొప్ప పదాల గురించి ఆసక్తికరమైన విషయాల గురించి మనం ముందు ముందు వీడియోలో మాట్లాడుకుందాం అప్పటి వరకు మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ టు రామ్డమ్ ఛానల్ థ్యాంక్ యూ